పదహారవ అధ్యాయం దైవాసుర సంపద విభాగ యోగము. దైవ గుణాలు వర్సెస్ అసుర గుణాలు, ఈ రెండు లక్షణాల మధ్య తేడా ఏంటి? మనం ఏవైపు ఉన్నామో ఎలా గుర్తించాలి? దైవ లక్షణాలు ఎవరివాళ్లు? శ్రీకృష్ణుడు చెబుతాడు, అర్జున, దైవ స్వభావం ఉన్నవాళ్లు శుభమార్గంలో ఉంటారు. వాళ్ళు మోక్షానికి దారితీసే లక్షణాలతో జీవిస్తారు. దైవ లక్షణాలు ఇవే: భయభక్తి, చిత్తశుద్ధి, జ్ఞానం పట్ల ఆసక్తి, దానం, దివ్య యజ్ఞాలలో పాల్గొనడం, స్వాధ్యాయం, ధర్మ గ్రంథాల పఠనం, తపస్సు, దృఢ నిశ్చయం, అహింస, సత్యం, కోపం లేకపోవడం, సంయమనం, ప్రశాంత స్వభావం, ద్వేషం లేకపోవడం, జడత్వం లేకపోవడం, వినయం, నీతిమంతత్వం, భగవంతుని భక్తితో సేవ. ఇలా ఉండేవాళ్లు దేవత స్వభావం కలవారు. అసుర లక్షణాలు ఎవరివాళ్లు? అసుర లక్షణాలు గలవాళ్లు మోహంలో పడిపోతారు. తమ తప్పులను గుర్తించరు, దేవునిని నమ్మరు, తమ కోరికలకే బానిసలైపోతారు. అసుర లక్షణాలు ఇవే: అహంకారం, ఆత్మతృప్తి కోసం ఇతరుల్ని బాధపెట్టడం, కోపం, దూకుడుతనంతో ప్రవర్తించడం, అసత్య బాధలు, అసూయ, హింస, అసహనం, దురాశ, దేవుళ్లను, ధర్మాన్ని అవమానించడంలా భావించడం, శ్రద్ధ లేకపోవడం. ఇటువంటి లక్షణాలున్నవారు నరక మార్గాన పయనిస్తారు. అసుర స్వభావం కలవాళ్ల భావనలు ఎలా ఉంటాయి? శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. వాళ్ళు ఇలా అనుకుంటారు, ఈ జీవితం నేనే, నా దృష్టి, నా కోరికలు నిజం, నేను ఎంత సంపాదిస్తే అంతే జీవితం, నా శత్రువుల్ని నాశనం చేస్తా. అటువంటి వాళ్లలో దయ ఉండదు. మోక్షం అనే మాట వారికి తెలియదు. వాళ్ల లక్ష్యం మాయ మాత్రమే. దైవ గుణాలతో జీవించేవారు ఎక్కడికి వెళ్తారు? వారు భగవంతునికి దగ్గరవుతారు. జీవితం నెమ్మదిగా మోక్ష దిశగా వెళుతుంది. జన్మల చక్రం నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అసుర గుణాలు గలవాళ్లు ఎక్కడికి వెళ్తారు? పాపకర్మలు చేస్తారు. మానసికంగా అశాంతిగా ఉంటారు. జన్మలలో పడిపోతూ ఉంటారు. ఈ అధ్యాయం మనకు చెప్పేది, మనం ప్రతిరోజూ మన లక్షణాలను గమనించాలి. మనం దైవ గుణాలతో ఉంటే అది మోక్షానికి మార్గం. మనకున్న దుష్ప్రవర్తనలు ఉంటే వాటిని ఎప్పటికప్పుడు తక్కువ చేస్తూ సరిదిద్దుకోవాలి. భగవంతుని శరణు తీసుకోవడం ద్వారా మన లక్షణాల్లో మార్పు రావచ్చు.